సూపర్ హైలైట్ ఉందండి. మార్నింగ్ నుంచి నేను ఈ శారీ వేసుకొని ఉంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా వావ్ అన్న వాళ్ళే. ఈరోజు డేట్ టు టైం కూడా చూపిస్తాను. ఫస్ట్ డేట్ టైం చూడండి. ఈవినింగ్ ఈ టైంలో వీడియో చేస్తున్నాను మార్నింగ్ నుంచి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్నాను కదా, ఎంత క్యూట్గా ఉందో. శారీ కాస్ట్ ఎంతో తెలుసా? 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత తక్కువ రేంజ్లో super original quality saris super highlight ఉండే. ఇప్పుడు వచ్చేది ఏంటి? Marriage season. Marriage season అంటే మనకు ఒక రేంజ్లో ఉండాలి, తక్కువ బడ్జెట్లో హై లుక్ రావాలి. సో దానికి తగ్గట్లు తెచ్చేసాను అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో మాకు కనిపిస్తుంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. అడ్రస్ తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న రావచ్చు. గూగుల్లో SLS fashions అని టైప్ చేస్తే మన అడ్రస్ చూపించేస్తుంది, డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. శారీది వచ్చేసి మనకి టోటల్ అవుట్ఫిట్ ఒక్కసారి చూపిద్దామని చూపిస్తున్నాను. లుక్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, ఇంకా కనిపించట్లేదు కదా, ఇంతవరకు ఓకే కదా. ఇలా వస్తుందండి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది టోటల్ అవుట్ఫిట్ వచ్చేసి. అండ్ ఫ్రిల్ 1 2 3 4 5 6 వచ్చాయి నాకైతే. నేను నీట్గా ప్లీట్స్ ఐరనింగ్ అయితే చేసుకున్నాను. శారీని వచ్చేసి డ్రాపింగ్ ఈజీగా ఉంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది అని చెప్పి. మీకు ఇలాగ ప్లీట్ బాక్స్ ప్లీటింగ్ కూడా కావాలి అని మేము చేసిస్తాం, తెలుసు కదా. శారీ అయితే చాలా బాగుంది. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరకు వెళ్ళొచ్చు. ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ అండి, 3 in 1, 3 in 1, 2 in 1 కూడా కాదు, 3 in 1గా యూస్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ మనం ఇలా లాంగ్ హారంగా యూస్ చేయొచ్చు. అండ్ హిప్ బెల్ట్ నీట్గా కూర్చుంటుంది, అస్సలు ఎటువంటి ఇబ్బంది ఉండదు, హిప్ బెల్ట్గా యూస్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే నేను ఇట్లాగా లెంత్ కిందకు వేసుకున్నాను కదా, అలా కాకుండా కొంచెం ఇవి ఇలా పైకి పెట్టుకున్నారనుకోండి, మిడిల్ హారంగా యూజ్ అవుతుంది. అంటే 3 in 1 మిడిల్గా యూజ్ అవుతుంది, లాంగ్గా యూజ్ అవుతుంది, హిప్ బెల్ట్గా యూజ్ అవుతుంది. యాక్చువల్ ప్రైస్ 3500, కానీ ఇప్పుడు ఆఫర్ సేల్లో 2599 రూపీస్కే ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. అచ్చంగా బంగారం అంటే బంగారంలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి, నీట్ ఫినిషింగ్ తోటి. లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ప్రీమియం క్వాలిటీ తోటి నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా పెద్ద సైజు ఉంటుంది. ఒక్క జత పెట్టుకున్నా చాలండి. ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఇలాంటి సెట్ వేసుకున్నాం అనుకో చాలా హైలైట్ అయిపోతాము. అండ్ సెట్ విషయానికి వస్తే ఇలా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ ఈ శారీకి అయితే ఎక్సలెంట్గా ఉంది. అసలు ఏ శారీకైనా చాలా బాగుంటుంది, మంచి traditional look తో ఉంటుంది. ఇలా చూడండి, ఫస్ట్ ఇక్కడ చూడండి అమ్మవారి లాకెట్ ఎంత నీట్గా ఉంది. ఇక్కడున్న గోల్డ్ కలర్ బాల్స్ కానీ, అండ్ ఈ బాల్స్కి ఇక్కడ చిన్న క్యాప్ చూసారు, గమనించారా? ఈ నీట్ ఫినిషింగ్ కానీ అంతా గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. ఇక్కడ స్టోన్ కానీ అంతా కూడా అన్కట్ స్టోన్ అయితే యూస్ చేశారు, చాలా బాగుంది. అమ్మవారు కానీ ఎక్సలెంట్ అండి. ఈ డిజైన్ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, హైలైట్ డిజైను. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది డిజైను ఎంత బాగుంది అనేది. ఇలా శంకు చక్రంలా వచ్చేస్తుంది మొత్తం డిజైన్ అంతా కూడా. దీంట్లో వైట్ కలర్ స్టోను, ఇక్కడ అమ్మవారు, ఇక్కడ ముత్యం అనమాట. ఇది మ్యాంగో డిజైన్ వచ్చేసి ఇందులో ఎమరాల్ ఇచ్చున్నారు. ఇక్కడ వైట్ కలర్ స్టోన్ మిడిల్లో రూబీ ఇచ్చున్నారు. లుక్ వైజ్ అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి, చాలా హైలైట్ ఉంది. లెంత్ వచ్చేసి ఈ లెంత్ వస్తుంది. డిజైన్ అయితే ఎంత క్లాసీగా ఉందో అండి. పక్కా ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. 2599 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలా వచ్చేస్తుంది సెట్ వచ్చేసి. మేము పెట్టుకున్నది కూడా same as it is set, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ లింక్స్ ఇస్తున్నాము, మీకు ఎక్స్ట్రా లింక్స్ కావాలి అన్న మేము ప్రొవైడ్ చేస్తాము. ఇలా వచ్చేస్తుంది మొత్తం లెంత్ అంతా కూడా. డిజైన్ దగ్గరగా చూడొచ్చు. అండ్ బ్యాక్ లింక్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఫినిషింగ్ హుక్ కూడా మనకి ఏంటంటే గోల్డ్లా ఉంటుంది, గోల్డ్ కలర్లో ఉంటుంది. కలర్ కూడా అస్సలు గోల్డ్కి ఎక్కడా కూడా తగ్గదు. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇలా గోల్డ్కి ఏమన్నా మ్యాచింగ్ కాకుండా ఉందా, సేమ్ గోల్డ్ కలర్లోనే ఉంటుందండి. యాజ్ that is gold కలర్లో ఉంటుంది. చాలా చాలా బాగుంది. నేనేంటంటే ఇలా లెంతీగా కావాలని ఇలా పెట్టుకున్నాను, ఇంకొంచెం లెంత్ వస్తుంది. ఇప్పుడున్న మనకున్న ఎక్స్ట్రా చైన్స్కి అయితే ఇంకా లెంత్ అంటే వద్దులే అని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఒక్కటి వేసుకున్నా చాలు కదా, చాలా నిండుగా ఉంది కదా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 3 in 1 model just 2599 offer సేల్లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ ప్రెజెంట్ నేను వేసుకున్న సేమ్ శారీనే చూపిస్తున్నాను. శారీ కాస్ట్ కూడా జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడంతా మ్యారేజ్ సీజన్ కదా, ఇప్పుడు వచ్చేది మనకంతా కూడా ఫెస్టివల్ మ్యారేజ్ సీజన్. సో ఈ సీజన్లో బడ్జెట్లో మంచి శారీ అని చెప్పొచ్చు. మంచి లుక్ ఉంది, చాలా బాగుంది. కలర్ వచ్చేసి గోల్డ్ ఎల్లో కలర్ మిక్స్లో వస్తుంది. బార్డర్ ఇది వచ్చేసి ఎల్లో వైట్ మిక్స్లో వస్తుందండి. ఈ బార్డర్ వచ్చేసి ఎల్లో వైట్ మిక్స్ వస్తుంది. ఈ శారీ మొత్తం కూడా గోల్డ్ అండ్ ఎల్లో మిక్స్లో వస్తుంది. శారీ కూడా మనం ఈజీగా మనం డ్రాప్ చేసుకోవచ్చు అండ్ ఈజీ క్యారీ. మార్నింగ్ నుంచి నేను ఇదే శారీలో ఉన్నాను, చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. బ్లౌజ్ అయితే నేను వేరేది పేరప్ చేసుకున్నాను. మీకు ఇలాగా మగ్గం వర్క్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇది జస్ట్ నా బ్లౌజ్ ఉండే ఇదే చేసుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది నా బ్లౌజ్కి వచ్చేసి. మీకు ఇలా కావాలి అన్న మేము చేసిస్తాము. శారీని ఒకసారి చూడొచ్చు, ఇలా వస్తుంది మొత్తం, చాలా బాగుంది. గోల్డెన్ టిష్యూ శారీ వచ్చేసి జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుందండి. టెంపుల్స్కి, మ్యారేజెస్కి, ఈవెంట్స్కి ఎలా వెళ్ళాలి అన్న సూపర్ హైలైట్. వాష్ కూడా నార్మల్ వాష్, అలా అని వాషింగ్ మిషన్కి వేసి రఫ్ అండ్ టఫ్ చేయొద్దు. ఇంత మంచి శారీ కదా, వాషింగ్ మిషన్ వేస్తే మీ చాయిస్ అది, కానీ నార్మల్ వాష్ చేయొచ్చు. డ్రై క్లీనింగ్ అందు ఏం అవసరం లేదు. బార్డర్ కూడా చూడొచ్చు, మంచిగా ఇలా ఇచ్చున్నారు. ఎల్లో కొంచెం వైట్ మిక్స్లో ఉందండి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. జెరీ వీవింగ్ ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది లైన్స్. అండ్ ఈ పై వైపు డిజైన్ కూడా యూనిక్గా ఉంది, చాలా యూనిక్గా ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ శారీ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, మొత్తం బాక్స్ ప్యాటర్న్లో డిజైన్ అనమాట. ఇలా చూస్తే అర్థమవుతుంది, బాక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ప్రైస్ అయితే జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ దీని పళ్ళు కానీ అంతా కూడా ఎలా వచ్చింది అని చూపిస్తాను. ఓవరాల్ శారీ ఇది. శారీ పన్నా ఒకసారి చూడొచ్చు. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుందండి. సో దీని వైపు మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. మంచి పన్నా ఉంది. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ పన్నా వస్తుంది. పన్నా పెద్దదిగా ఉంది. అండ్ శారీలో బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఇలానే మంచిగా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. Same as it is running blouse ఇచ్చేస్తున్నారు. ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట ఈ శారీస్ అయితే ఇలానే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి కొంచెం ఆఫ్ వైట్ లో జస్ట్ చాలా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చున్నారు. బార్డర్ ఎట్లా వచ్చింది మనకి సేమ్ అలాగా ఇది అనమాట పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చున్నారు. జస్ట్ ఇక్కడ గోల్డ్ మనకి బార్డర్ కలర్ ఇచ్చారు కదా ఆఫ్ వైట్, ఇలా ఈ కలర్ రెండు మిక్స్ లో ఇచ్చేస్తున్నారు అనమాట. ఇలా వస్తుంది, కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. పళ్ళు మాత్రమే కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. బ్లౌజ్ అయితే సేమ్ యాజ్ it is ఉందండి. చాలా బాగుంది. మంచి పన్నాతోటి శారీ వచ్చేసి ఎక్సలెంట్ లుక్ అనమాట. ఇలా చూడొచ్చు లుక్ ఎలా ఉంది అనేది, చాలా చాలా బాగుంది అనమాట. లుక్ వైజ్ అయితే శారీ ఎక్సలెంట్ అండి, సింపుల్ అండ్ ఎలిగెంట్. ఇంకా దీని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. అండ్ లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ డిజైన్ చేసుకుంటే వేరే లెవెల్ ఉంటుంది. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ ఇట్లా వైట్ తీసుకున్నారనుకోండి, దుపట్టా కూడా వైట్ తీసుకోండి, లేదంటే మరూన్ కానీ బాటిల్ గ్రీన్ కానీ ఇలా అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఇంత ప్రిటీ ఉంది, మంచి షైనింగ్తో ఉంది, క్లాసీగా ఉంది. 999 ఫ్రీ షిప్పింగ్ అంటే అసలు ఎవ్వరు నమ్మరు, మీరు వేసుకున్నా సరే అంత బాగుంది శారీ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.